హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం ఆయిల్ తక్కువగా పీల్చుకుని మంచి స్నాక్ చేసుకుందామండి. ఇది పిల్లలకి snacks బాక్స్లో పెట్టడానికి వీలుగా ఉంటాయి, చాలా రుచిగా కూడా ఉంటాయండి. ఒకసారి వీటిని ట్రై చేయండి. చూసారు కదా, ఇవి చాలా గుల్లగా కూడా వస్తాయి. వీటిని తయారు చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నె తీసుకుని రెండు కప్పుల గోధుమ పిండిని తీసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక నాలుగు స్పూన్ల నువ్వులను వేసుకోవాలి. పిండికి సరిపడా కారాన్ని కూడా వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం వామును కూడా వేసి ఇందులోనే ఒక రెండు స్పూన్ల పొడి బియ్య పిండిని వేసుకుని వీటన్నిటిని బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. సాల్ట్ కారం మీ రుచికి సరిపడగా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఈ పిండిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. చూసారు కదా, పిండిని ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. ఈ snacks చాలా రుచిగా ఉంటాయండి. అలాగే ఆయిల్ కూడా తక్కువ పీల్చుకుంటాయి. వీటిని ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, కొద్దిసేపు ఇలా పక్కన పెట్టిన తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక చపాతీ పీట మీద కొద్దిగా పిండిని చల్లుకొని ఈ విధంగా చిన్న చిన్న ఉండలుగా తీసుకున్నా పర్వాలేదండి. మీరు కొంచెం పెద్ద సైజు చపాతీ చేసుకుని ఈ వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవచ్చండి. చూసారు కదా, ఈ విధంగా చపాతీని తయారు చేసుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా చపాతీని ఒత్తుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక అంచు ఉన్న గ్లాస్ అయినా ఏదైనా ప్లేట్ అయినా ఉంటే ఈ విధంగా రౌండ్ షేప్ వచ్చేలాగా వీటిని కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఇలా నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ ముక్కలకు చిన్న చిన్న ఘాట్లు పెడితే ఇవి పొంగకుండా వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవాలి. మీరు వీటిని మీకు కావాల్సిన సైజులో తయారు చేసుకోవచ్చండి. చూసారు కదా, ఈ విధంగా తయారు చేసుకోవాలి. అలాగే ఇంకొక చపాతీని కూడా తయారు చేసుకుందాము. ఇప్పుడు కొంచెం ఎక్కువ పిండి ముద్దను తీసుకుని ఈ విధంగా పెద్ద చపాతీని తయారు చేసుకోవాలి. ఇలా పెద్ద చపాతీ తయారు చేసుకోవడం వల్ల మనం ఎక్కువ కట్ చేసుకోవడానికి వీలుగా ఉంటాయండి. చూసారు కదా, ఈ విధంగా పెద్ద సైజు చపాతీని చేసుకుని ఇలా అంచున్న గ్లాస్ తోటి కట్ చేసుకోవాలి. మనకి చపాతీకి ఎన్ని అయితే అవుతాయో అన్నీ కట్ చేసుకుని మిగిలిన పిండిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ వీడియోలో చూపించిన విధంగా దీన్ని నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల చూడటానికి అందంగా ఉంటాయి కదండి, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇలా మధ్యలో చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల పైకి పొంగకుండా వస్తాయి.
చూసారు కదా, మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇదే విధంగా పిండి మొత్తాన్ని తయారు చేసుకోవాలి. వీటిని ఒకేసారి తయారు చేసుకుని ప్లేట్లో పెట్టుకుని ఆ తర్వాత నూనెలో వేయించుకోవచ్చండి. ఇలా తయారు చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇంతేనండి. ఇదే విధంగా పిండి మొత్తాన్ని తయారు చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు వీటిని మరిగిన నూనెలో వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వీటిని తిప్పుతూ వేయించుకోవాలి. ఇవి త్వరగా వేగిపోతాయండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా తిప్పుతూ వేయించుకోవాలి. ఈ విధంగా కొంచెం బుడగలు తగ్గిన తర్వాత వీటిని తీసేసుకోవాలి. బాగా ఎక్కువగా వేయించేస్తే నల్లగా అయిపోతాయండి. ఈ విధంగా ఉండగా తీసేసుకోవాలి. ఇవి కొంచెం చల్లారేటప్పటికి మరి కొంచెం గట్టిపడతాయి. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈ snacks ని తయారు చేసుకోవచ్చు. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా వేసి వేయించుకోవాలి. వేయించేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అలాగే వీటిని ఎక్కువ రంగు వచ్చేంత వరకు వేయించకూడదు. మనం గోధుమ పిండితో చేసుకుంటున్నాం కదండి, ఇవి ఎక్కువ వేగితే నల్లగా అయిపోతాయి. ఈ విధంగా రంగు వచ్చిన తర్వాత వీటిని తీసేసుకోవాలి. వీటిని ఒక డబ్బాలో పెట్టుకుంటే వారం పది రోజుల పాటు నిల్వ ఉంటాయండి. ఇంతేనండి, ఎంతో హెల్తీగా గోధుమ పిండితో ఈ చిప్స్ని తయారు చేసుకోవచ్చు. ఇవి చాలా రుచిగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.